అండి, welcome back to our channel. ఎండుమిర్చితో ఏం చేయబోతున్నాను అనుకుంటున్నారా? నల్ల కారం అయితే తయారు చేస్తున్నాను. అదేనండి, మాడుపు కారం కూడా అంటారు కదా, పాతకాలంలో ఎక్కువగా చేస్తారు. చూడండి, ఒక బాండీ తీసుకొని ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి అయితే వేసేయాలి. చూడండి, ఎండుమిర్చి వేసేసి బాగా తిప్పుతూ ఉండాలి. తిప్పకుండా అలానే ఉంచేసామంటే మాడిపోతాయి, ఇంకా టేస్ట్ అయితే మారిపోతుంది. ఇలా తొందరగానే ఫ్రై అయిపోతాయి. ఇలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇడ్లీలోకి దోశలోకి ఈ కారం అయితే చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చూడండి, ఇలా అయితే ఫ్రై అయిపోయాయి. చూడండి, ఇంకా అదే ఆయిల్లో అయితే శనగపప్పు అయితే వేసేయాలి. అదేనండి పచ్చిశనగపప్పు. అందులోనే మినపప్పు కూడా వేసేయాలి. చూడండి, మినపప్పు శనగపప్పు దోరగా ఫ్రై అయ్యేలాగా అయితే తిప్పుతూ ఉండాలి. చూడండి, ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ధనియాలు కూడా వేసేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా ధనియాలు కూడా వేసేసి ఇంకా ఇందులోనే జీలకర్ర కూడా వేసేయాలి. జీలకర్ర కూడా వేసి ఇంకా బాగా దోరగా ఫ్రై అవనివ్వాలి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసేయాలి. చూడండి, ఇలా కరివేపాకు కూడా వేసేసి అంతా బాగా ఫ్రై అయిపోయి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇలా తిప్పుతూ ఉంటే స్మెల్ అయితే చాలా మంచిగా అయితే వస్తుందండి. ఎప్పుడు తినాలనిపిస్తూ ఉంటుంది. అలానే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా వేయాలి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా చింతపండు కూడా తిప్పేసి ఇంకా చల్లారిపోయిందాక పక్కన అయితే పెట్టేయాలి. చూడండి, ఒక మిక్సీ జార్లోకి ఎండుమిర్చిని అయితే తీసేసుకొని మిక్సీ అలానే కల్లుప్పు అయితే వేయాలి. చూడండి, కల్లుప్పు కూడా వేసి మిక్సీ అయితే పట్టేయాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టేసాక అందులోనే మనం ముందుగా ఫ్రై చేసుకున్న శనగపప్పు మినప్పప్పు అయితే వేసేయాలి. అలానే చింతపండు కూడా వేసి మళ్ళీ మరొకసారి మిక్సీ అయితే పట్టేయాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేశాక ఇందులో చిన్నులపాయలు అయితే వేయాలి. చిన్నులపాయలు అయితే ఎక్కువ వేసి మిక్సీ అయితే పట్టాలి ఫ్రెండ్స్. చూడండి, చిన్నులపాయలు వేసి మిక్సీ పట్టాక కారం అయితే రెడీ అయిపోయింది. చూడండి, గుమగుమలాడుతూ నల్ల కారం అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.